నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు టి లక్ష్మీపతి, పిచ్చాటూరు మండలం, తమిళనాడు బార్డరు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయ కూలి పని చేసుకుంటున్నాము. వ్యవసాయ కూలి పని
మరి వ్యవసాయ కూలి పని చేసుకుంటూ మీరు అంత దూరం నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చారండి?
అంటే అంబేద్కర్ చాలా కట్టినాడు కదా. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళుగా పరిపాలన చేసినాడు. పరిపాలన చేసి అప్పుడు చెప్పినట్టే కడతామని లేదు, కట్టలేక ఇప్పుడు జగన్ గారు ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ళుగా ఆయన 14 ఏళ్ళుగా ఏలిన తర్వాత జరగల. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఇప్పుడు చెప్తేనే ఆయన ఎప్పుడు మనసులో పెట్టుకున్నాడో ఇదంతా కట్టాలా చేయాలా, దేశానికి చట్టం రాసినోడు ఆయన మన దేశాల్లో కూడా ఉండాలా, అన్ని దేశాల్లో ఉండదు. ఇప్పుడు గుజరాత్లో కూడా ఆయన ప్రధానమంత్రి కూడా పెట్టున్నాడు. ఈయన చెప్పినాడు, ఎవరో చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఆయన చేయలేదు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అన్ని కష్టాలు నష్టాలు ఈ పథకాలను పెట్టి అన్ని కష్టాలు చూసి తర్వాత అంబేద్కర్ చాలా ఆడ కట్టాలా అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, కట్టలేదు. ఈయన చెప్తేనే మనసులో పెట్టుకొని వెంటనే కట్టించినాడు. ఆఖరైనా కూడా ఎలక్షన్ రాకపోతుంది, దాని గురించే కాదు, ఆయన కట్టాలన్నాడు కట్టుకున్నాడు, ఆయన చెప్పినాడు చేయలేదు, ఈయన వెంటనే చేసినాడు, కష్టమో నష్టమో చేసినాడు. ఇప్పుడు పరిపాలన చేయాలంటే కూడా 5 ఏళ్ళకి ఎవరు చేయలేరు. ఇప్పుడు మన దేశాల్లో ఆంధ్ర ఏపీలో ఏదీ లేవు, ఏ కంపెనీ లేవు. కంపెనీ లేను కాబట్టి ఎట్ట చక్క చేస్తావు, ప్రజలు గట్ట అంతది ఆయన వల్ల వీలంతవరకు అందిస్తున్నాడు. అది ఉండేవాళ్ళు కొరత చెప్పతా ఉంటారు, ఇక్కడ కాదు ఎక్కడ చెప్తారు. ఇప్పుడు తమిళనాడులో బాగానే చెప్పుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు కష్టాలు. ఇక్కడ కష్టం చూసిదా చెయ్యాల. ఏ வருమానం వస్తున్నది మన దేశానికి? ఏమి లేదు. కాబట్టి ఈ வருమానం చూసుకుందా చేయాల. అట్లా కూడా ఆయన చెప్పిన ప్రకారం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సాగిస్తున్నాడు. అది మంచిదా? నేను అన్నీ చేస్తామని పెడతాను చంద్రబాబు చెప్పాడు, చేయలే, చేసుకున్నాడు ఆయన కొద్ది
ఎందుకని ఆయన కూడా ఇంతకంటే ఎక్కువ పథకాలే మేము ఇచ్చాము, మేము ఇచ్చిన పథకాలే పేరు మార్చి జగన్ ఇస్తున్నాడు అంటున్నారు కదా.
కాదమ్మా. ఎక్కువ అది ఎట్లా చేస్తారు, అది ఎట్లా చేస్తారు చెప్పు. ఆయన చెప్పిందే చేసుకుంటూ వచ్చాడు. 14 ఏళ్ళుగా చూశాడు కదా ముఖ్యమంత్రి, 14 ఏళ్ళుగా ఉండిన తర్వాత కూడా ఆయన చేసి ఉండొచ్చు, చేయలేకపోయినాడు. అప్పుడు మంచి வருమానం అంతా ఒకటిగా ఉండింది. ఇప్పుడు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఒకటిగా ఉండింది, అప్పుడు ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ చీలిన తర్వాత ఇది ఉండింది. ఇట్లా చేస్తూ ఉండి కాబట్టి ఎవరు కానీ వెంటనే ఈ 5 ఏళ్ళకి చేయలేరు. అది కష్టం ఉంటుంది, ఆయనే చేయాల. ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ బడ్జెట్ బట్టి కూడా చెప్తారు, కొరత లేకుండా చెప్తారు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు.
రాబోయే 2024లో మళ్ళీ ఎవరు సీఎం అవుతారండి?
సీఎం అవుతానంటే ఆయన మంచి చేతి కాబట్టి ఏమే ఎట్ట తిరిగి సీఎం అవుతాడు.
20 సీట్లన్నా కూడా కొడతాడు. 20 జగన్ గారు 20 సీట్లన్నా కూడా కొడతాడు.
జగన్ గారేనా? నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. నేను బీకోడ్రు బద్వేలు తాలూకాలో, కడప జిల్లాలో బీకోడ్రు, వైఎస్ఆర్ జిల్లా బద్వేలు తాలూకాలో బీకోడ్రు మండలంలో జెప్యూటీసీని అన్నమాట. నేను బీకోడ్రు మండలానికి జెప్యూటీసీని. నా పేరు దావీదును. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు 3680 కిలోమీటర్ల పాదయాత్ర చేసి నవరత్నాలు ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ఈనాడు, ఎందుకంటే ఈ ప్రజలు ఎందుకు వచ్చినారంటే ఇక్కడ ఈనాడు ఎందుకంటే ఆ విగ్రహం పెట్టిన దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఆ విగ్రహం మీద అభిమానం ఉండి, మరి ముఖ్యమంత్రి గారే చూడండి ఇంత విగ్రహం పెట్టినాడని ఎక్కడెక్కడ వచ్చిన ప్రజలంతా దగ్గర దగ్గర 70 లక్షల మంది ఇక్కడికి వచ్చినారనమాట. మా కడప జిల్లాలోనే 78 బస్సులు వచ్చినాయి మా కడప జిల్లాల నుండి. ఇంకా అనేకమైన ప్రాంతాల నుండి బస్సులు వచ్చి ప్రజలు చూసేదానికి ఆ విగ్రహాన్ని కూడా చూసి చూడు, ఏ రాష్ట్రంలో దేశంలో అన్ని పోరాటాలు పోరాడి ఆయన అందువల్ల ఈనాడు ఆయన విగ్రహాన్ని పెట్టి పూజించేదానికి ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యమంత్రి గారు చేసిన ఘనత ఈ ప్రజలకు చాలా అనేకమైన అవసరాలు కలిగి ఈనాడు ప్రజలు ఆయన దగ్గరికి వచ్చి చూసేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
విగ్రహం ఎలా ఉందండి? విగ్రహాన్ని చూసారా మీరు?
చూసినాను మేడం, బాగుంది విగ్రహం. ఎక్కువ 400 కోట్లు చిల్లర విగ్రహం అయింది అది మా. దాన్ని బట్టి ఎందుకంటే ఈ ఎత్తైన ప్రజలు ఇక్కడ ఈనాడు ఆ ప్రజలు ఆ విగ్రహాన్ని చూసేదానికి ప్రయత్నం చేసి ఎక్కడెక్కడ పనులు పోగొట్టుకొని ఎంతో ప్రయాసపడి ఆ విగ్రహాన్ని చూసేదానికి, ఎందుకంటే ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఆ విగ్రహాన్ని పెడితే మనకు ప్రజలు ఆయన్ను ఎప్పుడు కూడా వెళ్ళవెళ్ళందు చూస్తుంటారని ఆయన మీద అభిమానంతో ఈనాడు ప్రజలు వచ్చినారమ్మా. అందుకాబట్టి అయితే ప్రతిపక్షాల వాళ్ళు అనేకమైన చేస్తుంటారు ముఖ్యమంత్రి గారి మీద. ఆయన చేసిన పథకాలు ఓర్వలేక ఆయన్ను విమర్శించుతారు. కానీ అయితే నెక్స్ట్ మళ్ళా రానైన ముఖ్యమంత్రి మళ్ళా 24లో మన ముఖ్యమంత్రి గారు 170కి 170కి ఆయన ప్రయత్నం చేసి గెలిచాలని ప్రజల కోరిక, ఆయన నిర్ణయము చేస్తున్నారు.
ఎలా అంటే అసలు ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు అసలు మేలే చేయలేదు, మరి ఆయన ఎలా వస్తారా అని అంటే చేయలేదని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఎన్నడు జరిగిందమ్మా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు. అనేకమైన కరువులు కష్టాలు వచ్చి చాలా ఇబ్బంది పడి పల్లెల్లో గ్రామాల్లో ట్యాంకులు కట్టి నీళ్లు తోలి చాలా ఇబ్బంది పడి వర్షాలు లేక బాధపడి అల్లాడిపోయి అంత బాధాకరంగా ఉండేది ప్రజలకు. ఆయన ఒక్క పథకం కూడా చేసిన మానవుడు కాదు ముఖ్యమంత్రి గారు. అనేకమైన పథకాలు ఇంటింటికి జాబ్ ఇస్తాను, ఇంటింటికి తులం బంగారు ఇస్తానని చెప్పి, ఇంటింటికి రుణమాఫీ నేను చేస్తానని చెప్పి అనేకమైన పథకాలు 600 హామీలు ఇచ్చినాడు చంద్రబాబు గారు. ఈనాడు ఎందుకంటే ఆయన ఒక్క హామీ కూడా నెరవేర్చిన పథకంలో ఆయన చేయలేదు కాదు.
మరి మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చాము, మేము ఇచ్చిన పథకాలని పేర్లు మార్చి మళ్ళీ ఈయన ఇస్తున్నాడు కానీ కొత్తగా ఈయన చేసింది ఏమీ లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
లేదమ్మా, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలు కూడా ఒక్కటి కూడా తప్పుపోకుండా హామీలు ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎవరి అకౌంట్లో అమ్మఒడి కానీ, వెలుగులో ఉండాలకు కానీ, అనేకమైన రైతు భరోసా కానీ అనేకమైన పథకాలు పెట్టినాడు మానవాడు. పెట్టి ఎవరికి అకౌంట్లో ఒక డొనేషన్ లేకుండా, ఒక ఏమి లేకుండా ఆ పథకాలు ఎవరి అకౌంట్లో వాళ్ళకు వేయగలిగినాడు ఈనాడు ముఖ్యమంత్రి గారు. చూడండమ్మా, ఒక సచివాలయంలో ఒక్కొక్క మండలానికి 10 సచివాలయాలు ఇచ్చినాడు. ఈనాడు 24 గంటల్లోనే ఆ రిజిస్టర్లు కానీ ఆ పనులు కానీ అప్పటికప్పటికి ఆ సచివాలయంలో అనేకమైన పనులు జరుగుతున్నాయి ఈనాడు ప్రజలకు. ఆనాడు చేసింది ఏం లేదమ్మా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఏమి చేయలేదు, ఒట్టి మాటలు చెప్పేది. ఎందుకో అనేకమైన పథకాలు నేను చేస్తాను, నాకు చేయండి అని చెప్పని ప్రజలను మోసగిస్తారని. కానీ ఈనాడు ముఖ్యమంత్రి గారు చూడు అనేకమైన పథకాలు పెట్టి అనేకమైన పథకాలలో అభివృద్ధి జరిగింది ప్రజలకు, అభివృద్ధి చాలా అభివృద్ధి. ఆయన వచ్చిన తర్వాత చెరువులకు, కుంటలకు, అనేకమైన డాములకు నీళ్లు ఉన్నాయి, పైర్లు పడుతున్నాయి. ఆయన వచ్చిన తర్వాత కరువు లేకుండా, ఏమి ఇబ్బంది లేకుండా.
మరి అభివృద్ధి అంటే పథకాలు ఇవ్వడం కాదు, కంపెనీలు తీసుకురావాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలి, అవేమీ చేయట్లేదు ఈ జగన్ అని చెప్పేసి అని అంటున్నారు కదండి.
ఏందమ్మా వాలంటీర్ల పైన ఏంది అది ఉద్యోగం కాదమ్మా? మరి అమలుసులు ఉద్యోగం కాదా? 104 ఉద్యోగాలు కాదా? ఎన్నమ్మా ఓంగార్డులు ఆయన అమ్మటి తిరిగిన ప్రజలకు అందరికీ సాయం చేసి ఓంగార్డులు పెట్టలేదా? అనేకమైన ఉద్యోగాలు వదిలినాడు, దగ్గర దగ్గర ఎన్నో లక్షల మంది ఉద్యోగాలు వదిలినాడమ్మా ఆయన. ఎందుకంటే ఈనాడు మానుభావుడు మనకు మన రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్నాడమ్మా ఆయన, మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఈ పథకాల వల్ల మళ్ళా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ చంద్రబాబు చెప్పిన హామీలతో ఖచ్చితంగా రాడు, ఎప్పటికి రాడు చంద్రబాబు. నెక్స్ట్కు మళ్ళీ 24లో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ వస్తాడమ్మా, తప్పకుండా ఎక్కువ వస్తాడు, ఇబ్బంది లేకుండా. 170కి 170కి ఖచ్చితంగా వస్తాయి. రెండు సీట్లు అటు ఇటు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ ఇబ్బంది లేకుండా.